Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. మొత్తానికి మొత్తంలా Telangana Rythu Bandhu గురించి, అసలు rythu bandhu పేమెంట్ ఏమయ్యాయి, యాసంగి సాగు ఆ అప్పుల్లో సొప్పులు చేసి రైతులు మొత్తానికి వరి నాటేశారు. మరి ఇంకా ఆ ప్రభుత్వం స్పందనే లేదు. అసలు rythu bandhu వస్తుందా రాదా, rythu bandhu రాని వాళ్ళ గురించి ఇవాళ మంచి గుడ్ అండ్ వెల్ టాపిక్ వచ్చింది. దీనికి సంబంధించి మనం షార్ట్ కట్ లో డీటెయిల్ గా పర్టికులర్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం, ఓకేనా? So let start about. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పటికే పాత పద్ధతిలో కనీసం ఫైవ్ ఎకరానికి ఐదు వేల చొప్పున అందించినా కూడా పేమెంట్ ఆల్రెడీ అందరికీ అందిపోయి, సో ఇప్పటి వరకే చాలా మంది అప్పుల్లో చిప్పుల్లో మొత్తానికి చేసి ఆ వరి నాటైతే వేశారు. మరి ఇంకా rythu bandhu వస్తుంది వస్తుంది అని చెప్పేసి భారీ ఆశగా ఉన్నారు. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. రైతు బంధులో కాస్త కీలక నూతన మార్గదర్శకాలను జారీ చేస్తూ మొత్తానికి మండే నుంచి, సోమవారం నుంచి అందరికీ అర్హులందరికీ తప్పకుండా rythu bandhu నగదు జమ చేయేలా, జమ అయ్యేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులను కూడా, బ్యాంకర్లను కూడా రిక్వెస్ట్ మెసేజ్ ప్రభుత్వం ఇచ్చింది. మొత్తానికి మండే నుంచి rythu bandhu పేమెంట్, rythu bandhu రాని వాళ్ళందరికీ నగదు జమ కాబోతున్నాయి. అయితే ఫైవ్ ఎకర్సా టెన్ ఎకర్సా మీకు డౌట్స్ రావచ్చు. సో మొత్తానికి rythu bandhu పేమెంట్ రాని వాళ్ళకి ఇది మాత్రం చాలా వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మనకు మండే నుంచి నగదు rythu bandhu జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలు ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.